ఏకదైవయజమాన ఆయుస్తేజో దదాతి. సుందరా శ్రీరస్తు, సమస్తమంగళాని భవంతు. సుందరా శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కారం కరోమి. రమాసహిత సత్యనారాయణ స్వామి గోవింద. రమాసహిత సత్యనారాయణ స్వామి గోవింద. రమాసహిత సత్యనారాయణ స్వామి గోవింద. ఓం ఇదం విష్ణుర్విచక్రమే ప్రేతారణదే సమూహస్య వాంగరే విష్ణుర్విష్ణుర్విష్ణుః. అందరూ శ్రద్ధగా వినడమ్మా. ప్రథమోధ్యాయ. పూర్వం శ్రీకరమైన నైమిషారణ్యంలో పురాణాలు చెప్పుటకు ఒక విశేష ప్రజ్ఞలు గలవాడై ఒక సూతర మహర్షి ఉన్నాడనమాట. అప్పుడు ఒకనాడు శౌనకాది మహామునులు ఆయనను దర్శించుకొని కొన్ని సందేహాలని అడుగుతారన్నమాట. ఏమని అడుగుతున్నారంటే, పూర్వం నైమిషారణ్యం, నైమిషారణ్యం అంటే ఒక అడవిలో ఒక ఆశ్రమం దగ్గర ఒక సూత్ర మహాముని ఒక గురువు గారు ఉన్నారనమాట. ఆయనని శౌనకాది మహామునులు ఆ యొక్క సూత్ర మహాముని దగ్గరికి వచ్చి కొన్ని సందేహాలు అడుగుతారన్నమాట. ఏమని అడుగుతున్నారంటే, ఓ పౌరాణిక బ్రహ్మ, ఓ సూత్ర మహామహర్షి, మానవులు ఏ వ్రతము చేసినట్టయితే కోరిన కోరికలు ఫలిస్తాయో, ఇహలోక పరలోక సిద్ధి పొందుతారో, ఏ తపస్సు చేసినట్టయితే లబ్ధి పొందుతారో మాకు తెలియజేయండి ప్రార్థించనని ఆ యొక్క శౌనకాది మహామునులు ఆ యొక్క సూత్ర మహామునుల వారిని అడుగుతారన్నమాట. అది విని సూత్ర మహాముని ఏం చెప్తున్నాడంటే, ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వం ఒకసారి మహావిష్ణువును నారదుడు మీరు అడిగినట్టు దాన్నే అడిగాడు. అందుకు మహావిష్ణువుకు స్వయంగా నారద మహామునికి చెప్పిన దాన్నే మీకు చెప్తానని చెప్పి శ్రద్ధగా వినండి అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఇది విష్ణుమూర్తికి సంబంధించిన విషయం అని చెప్పి, ఒకనాడు నారదుడు జగత్ కళ్యాణం కోసం లోక సంచారం చేస్తూ ఒకదా ఒక రోజు భూలోకానికి వచ్చింటాడనమాట. ఎవరు? నారదుడు. సకల లోకాలన్నీ తిరిగి ఒకరోజు ఆ యొక్క నారదుడు ఈ యొక్క భూలోకానికి వచ్చింటాడనమాట. ఈ యొక్క భూలోకానికి వచ్చిన తర్వాత పూర్వజన్మ కర్మ బలవలనే పలు జన్మలో ఎత్తుతూ అనేక కష్టాలను అనుభవిస్తూ మానవులను చూసి జాలిపడి వీరి యొక్క కష్టాలు కడతీర్చుటకు ఉపాయం లేదా అని చెప్పి అని ఆలోచించుటకు విష్ణులోకానికి వెళ్తాడనమాట. ఆ యొక్క జగత్ కళ్యాణం కోసం నారదుడి యొక్క భూలోకానికి వచ్చింటాడు. ఈ యొక్క భూలోకానికి వచ్చిన తర్వాత ఇక్కడ మానవులంతా కూడా పాపకర్మ వలనే చాలా కష్టాలు బాధలు పడుతూ ఉంటారన్నమాట. ఆయా కష్టాలు బాధలు చూసి యొక్క నారదుడు మరలా విష్ణులోకానికి వెళ్తాడనమాట. విష్ణులోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ విష్ణుమూర్తి ఎలా ఉన్నాడంటే చతుర్దకు తెల్లని శరీరం గలవాడనమాట. విష్ణుమూర్తికి నాలుగు చేతులతో తెల్లని శరీరం గలవాడనమాట. ఆ యొక్క నాలుగు చేతులు ఏమున్నాయంటే శంఖము, చక్ర, గద, పద్మము అనమాట. విభూషణుడు అనమాట. అప్పుడు ఆ యొక్క నారదుడు ఆ యొక్క విష్ణు దగ్గరికి వెళ్ళి, శ్రీమన్నారాయణ నీకు నమస్కరిస్తున్నా అని చెప్పి నమస్కారం చేసుకొని ఆయన స్తోత్రాన్ని విని అప్పుడు నారదుడు అడుగుతాడనమాట. స్వామివారు అడుగుతారనమాట, ఓ మహర్షి, నీ యొక్క రాక కారణం ఏమిటి, నీ యొక్క కోరిక ఏంటో చెప్పని చెప్పి అడుగుతాడనమాట స్వామివారు ఆ యొక్క నారదుని. అప్పుడు నారదుడు, ఓ లక్ష్మీ వల్లభ శ్రీమన్నారాయణ జగద్రక్షక, భూలోకమున జనులందరూ బహుజన్మలతో పాప కర్మాలను అనుభవిస్తున్నారు. వారి యొక్క కష్టాలు కడతీర్చుటకు ఉపాయం చెప్పు, దయతో నాకు గ్రహించు అని ప్రార్థిస్తాడనమాట నారదుడు. ఇలా కష్టాలు పడుతున్నారే వాళ్ళకు ఆ కష్టాలు కడతీర్చడానికి, వాళ్ళ బాధలు తొలగిపోవడానికి చెప్పి నారదుడు విష్ణుమూర్తిని అడుగుతాడనమాట. అప్పుడు విష్ణుమూర్తి ఏం చెప్తున్నా అంటే, ఓ నారదా, నువ్వు లోకానికి గ్రహాంతకి వెళ్ళి, అంటే లోకానికి వెళ్ళి మంచి విషయం తెలుసుకొని వచ్చిందివి. మానవులు సంసార బాధని వదిలి సుఖ సంతోషాలు పొందే సులభమైన ఒక ఉపాయం చెప్తాను విను అంటాడనమాట. అప్పుడు భూలోకమున సర్వలోకమున కూడా దుర్లభమైనటువంటి మహాపుణ్యప్రదమైనటువంటి ఒక వ్రతము గలది. అది సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ వ్రతము దాని విధి విధానాలతో భక్తి శ్రద్ధతో ఆచరించిన వారు ఇహలోకమున సర్వసుఖాలను అనుభవించి అంత్యంత్య పరలోకాన్ని మోక్షాన్ని గుండా పేర్కొంటారనమాట. దాంతో నారదుడు, మహాప్రభు, ఈ వ్రతాన్ని ఆచరించడం వలన మనకేం ఫలితం వస్తుంది? ఈ వ్రతాన్ని ఆచరించిన ఇంతకు పూర్వం ఈ వ్రతాన్ని చేసిన ఫలితం పొందిన వారు ఎవరైనా ఉన్నారా? ఈ వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి? అంత నాకు సవిస్తరంగా తెలగ చెప్పండి అని చెప్పి అడుగుతాడనమాట. ఈ వ్రతం గురించి చెప్తున్నావే, ఈ వ్రతం పూర్వం ఇంతకుముందు ఎవరైనా చేశారా? ఈ వ్రతం చేసిన తర్వాత ఫలితం పొందినారా? ఇవన్నీ కూడా నారదుడు అడుగుతున్నాడు అనమాట. ఎవరిని? సాక్షాత్ ఆ విష్ణుమూర్తిని అడుగుతున్నాడు.
అప్పుడు మరలా చెప్తున్నాడు విష్ణుమూర్తి, మహావిష్ణువు సత్యనారాయణ స్వామి వ్రత మహాత్మ్యమైనది కాబట్టి చెప్తున్నాడు అనమాట. నా వ్రతము ప్రజలు కష్టాలను విచారి తొలగిపోతాయి. కష్టాలు పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో నా యొక్క వ్రతాన్ని చేస్తే ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, ధనధాన్యాలు వృద్ధి పొందుతాయి. పాడి పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలు కూడా మంచి పంటలు పండి ఇంట్లో ధాన్యానికి ఎటువంటి ఆటంకం లేకుండా, తినడానికి ఎటువంటి ఆటంకం లేకుండా ధన రాశులుగా ఉంటాయన్నమాట. వృద్ధి పొందుతారు. సౌభాగ్యకరమైన సంతానం కలుగుతుంది. సంతానం లేని వారికి ఎవరైనా సరే నా వ్రతాన్ని చేస్తే సంతానం ఇస్తానని చెప్తున్నామట. సర్వత్ర జయాన్ని ప్రసాదిస్తాను. మీ మనసులో, మీ సంకల్పంలో మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నన్ను పూజించండి, నేను అవన్నీ కూడా విజయ ఫలితంగా ఇస్తానని చెప్పి అడుగుతాడనమాట. ఆ విధంగా ఈ వ్రతాన్ని ఏ మాసంలో చేయాలి? ఒక మాఘ మాసం కానీ, వైశాఖ మాసం కానీ, కార్తీక మాసం కానీ, లేక ఈ 3 మాసాలు కుదరకపోతే ఏదో సరే ఒక శుభదినంన ఈ వ్రతాన్ని ఆచరించవచ్చని చెప్తున్నాడు. ఈ యొక్క 3 మాసాలు మనకు కుదరలేదనుకోండి, ఏ రోజైనా సరే ఒక మంచి రోజు చూసుకొని ఈ వ్రతాన్ని చేయడం చాలా విశేషం అన్నమాట. అలాగే శక్తి గలవారు ప్రతి నెల చేసుకోవచ్చు. ప్రతి మనకు భక్తి శ్రద్ధ ఓపికత ఉండి ఉండా కూడా ప్రతి నెల నెల చేసుకోవచ్చు. లేదా సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. అలాగే ఎవరి శక్తి వాళ్ళ సారర్థం, మనకు 3 ఏళ్ళకు చేసుకుంటామా లేకుంటే 5 ఏళ్ళకు చేసుకుంటామా, మనకు శక్తి బట్టి ఈ వ్రతాన్ని మనం చేసుకోవచ్చు అని చెప్తున్నాం అన్నమాట. అలాగే ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతము ఏకాదశి రోజు చేయడం చాలా విశేషం అన్నమాట. అలాగే ఈ రోజు కూడా ఏకాదశి కాబట్టి ఈ యొక్క బ్రహ్మంగారి ఆరాధన మహోత్సవంగా ఈ రోజు మూడో రోజు కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు చేయడం చాలా విశేషం అన్నమాట. ఈ యొక్క విశేష భాగంలో మీరందరూ కూడా పాల్గొన్నారు కదా, అందరూ కూడా మంచి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారన్నమాట. అలాగే ఒక పున్నమి రోజు కూడా ఈ యొక్క వ్రతం చేయడం చాలా విశేషం అన్నమాట. అలాగే ఈయన ఈ వ్రతాన్ని చేయడం పూర్వం ఉదయాన్నే పూర్వం లేచాలి అన్నమాట. ఉదయాన్నే ఈ యొక్క వ్రతం చేస్తున్నాడే సూర్యోదయం పూర్వం ముద్ర నేర్చుకొని కాలకృత్యాలు తీర్చుకొని ఆ తర్వాత ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రంగా భగవంతునికి నమస్కారం చేసుకొని సత్యనారాయణ స్వామి ప్రభు నీ యొక్క అనుగ్రహం ప్రాప్తి కోసం భక్తి శ్రద్ధతో నేను ఈ రోజు వ్రతాన్ని ఆచరిస్తున్నా అని చెప్పి ఆయన స్నానం చేసి ఆ భగవంతుని ఈ రోజు వ్రతం చేస్తున్నా అని చెప్పి ఆయన సంకల్పం చేసుకోవాలన్నమాట. స్వామి, ఈ రోజు నేను వ్రతం చేస్తున్నాను, ఈ వ్రతానికి కావలసిన ఏవైతే సామాగ్రి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నాకు సమకూర్చని చెప్పుకోవాలన్నమాట. ఆయన అనుగ్రహం లేదు మనం ఏవి కూడా దొరకలేమన్నమాట. ఈరోజు అరటి పిలకలు కానీ పోతాం, ఆ యొక్క అరటి పిలకలను పోతే వ్రతం చేసుకుంటాం, దొరకని తిరిగిన తాటి తిరుగుతుంటాం, కానీ దొరకవన్నమాట. ఆయన అనుగ్రహం కొంచెమైనా ఆయన సంకల్పం ఉంటే అన్నీ కూడా మనకు ఎవరో స్వామి చెప్పడమో లేకుంటే అక్కడ దొరుకుతాయో ఇక్కడ దొరుకుతాయో చెప్పడం, అలాగ చెప్పడం ద్వారా కూడా మనకు చేస్తుంటాయన్నమాట.
ఆ విధంగా సంకల్పం చెప్పుకున్న తర్వాత మాధ్యాహ్నక వేళ కూడా సంధ్యావందనాలు నెరవేర్చుకొని ఆ తర్వాత అపూర్వమైన ప్రదోష కాలంలో అసుర సంధ్యావేళలో ఈ యొక్క సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించాలన్నమాట. పూర్వం అంతా కూడా పెద్దలు ఏం చేస్తున్నారంటే ఒక సత్యనారాయణ వ్రతం కానీ, ఒక వరలక్ష్మి వ్రతం కానీ, ఒక మంగళగౌరి వ్రతం కానీ చేయాలంటే ప్రదోష కాలంలో చేస్తునేవారు అనమాట. ప్రదోష కాలం అంటే సాయంకాలంలో చేస్తునేవారు అనమాట. అంటే ఉదయం నుంచి ఉపాసం ఉండి సాయంత్రానికి వ్రతం చేసుకున్న తర్వాత భోజనం అనేది చేస్తూ వస్తుంటాం అన్నమాట. ఇప్పుడు ఎలా చేస్తున్నామంటే ఉదయం నుంచి పస్తూ ఉండి మధ్యాహ్నం లోపల ముగించుకొని మధ్యాహ్నం తర్వాత మనం భోజనం అనేది చేయాలన్నమాట. అంటే ఇప్పుడు అన్ని కూడా కొన్ని ఆరోగ్య పరిస్థితులు మనం చూసుకోవాలి కాబట్టి ఆ యొక్క ఆరోగ్య పరిస్థితులు మన శరీరానికి అనుకూలంగా లేకోకుండా మన శరీరానికి తగినట్టుగా మనం విధానంగా చేసుకుంటూ వస్తుందన్నమాట. ఆ విధంగా మరలా ఈ యొక్క వ్రతానికి చేసే ముందరగా ఈ యొక్క పీఠం కిందర గోమయంతో అలికి చక్కని ముగ్గు పెట్టాలన్నమాట. మనం ఇక్కడ సామూహికంగా చేసుకుంటున్నాం కాబట్టి యథావిధిగా ఇక్కడ మన నుండి కూడా స్వామివారి కళ్యాణం జరిగింది కాబట్టి నిన్నటి దినం పుణ్యావాచనం జరిగింది. ఆ యొక్క పుణ్యావాచనం ఈ యొక్క ఆలయం అంతా కూడా శుద్ధి జరిగింది అనమాట. కాబట్టి ఈ యొక్క పుణ్యావాచనం జరుగుతుంది ఈ యొక్క మండపం అంతా శుద్ధి అయింటారు కాబట్టి గోమయంతో మనం ఇక్కడ అలికి నిన్న కళ్యాణం ఇక్కడ చేయించాము కాబట్టి ఈ రోజుకి మనకు అవసరం లేదు. మనం ఇంటి దగ్గర అయితే మనం గోమయంతో కానీ మనం ఇష్టంగా మనం చేసుకోవచ్చు అనమాట. ఇక అలాగే ఇక్కడ గోమయంతో అలికి చక్కని ముగ్గు పెట్టి అలాగా వరి బిడ్డకు మొదలు 5 రంగుల చూర్ణికలతో సుందరమైన ముగ్గు పెట్టాలి. ఆ ముగ్గుపై అంచు ఉన్న కొత్త వస్త్రం పరచాలి. ఇక్కడ మనం వస్త్రం పరిచాము. ఆ యొక్క వస్త్రంపై మరలా బియ్యం పోసి దానిపై కలశం పెట్టాం. ఆ యొక్క కలశం కానీ వెండిది కానీ రాగిది కానీ మట్టి మూకటైనా సరే కలశం అనేది పెట్టుకోవచ్చు, ఇనుము అనేది పెట్టుకోకుండా. అలాగా పంచామృత అభిషేకాలు ఆ యొక్క ఉత్సవ విగ్రహాలకు మనం అభిషేకం చేసుకున్నాం. ఆ యొక్క సత్యనారాయణ స్వామి విగ్రహానికి పంచామృత అభిషేకం చేసుకున్నాం. తర్వాత ఆ యొక్క విగ్రహాలను కూడా మండపంలో ఆవాహన అనేది చేసుకున్నాం అనమాట. ఆ తర్వాత ఈ యొక్క వ్రతానికి మొదటగా ఏ దేవుని పూజించాలంటే మొదటగా ప్రథమంగా విఘ్నేశ్వర పూజ చేయాలని చెప్తున్నాం అనమాట. మొదటగా గణపతి పూజ చేయాలి. ఆ తర్వాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, శివపార్వతులను, ఆదిత్యాది నవగ్రహాలను, ఇంద్రాది అష్టదిక్పాలకులను, అధిదేవతలను, ప్రతిదేవతలను పూజించాలని చెప్తున్నమాట. ఆ విధంగా పూజించిన తర్వాత ఆ యొక్క కలశంలో వరుణదేవుని పూజించాలని చెప్తున్నాను అనమాట. వరుణదేవుడు అంటే ఆ కలశంలో ఉండే నీరు అన్నమాట. ఆ కలశం నిలబడిందంటే ఎలా నిలబడిందంటే ఆ కలశంలో మనం సుగంధ ద్రవ్యాలు, పన్నీరు, మనం శుద్ధోదకం నీళ్లు పోసింటాం కాబట్టి ఆ కలశం నిలబడి ఉంటుంది. ఆ కలశంలో నీళ్ళు ఉండకపోతే తొలగిపోతుంది అనమాట, కింద పడిపోతుంది అనమాట. కాబట్టి ఆ కలశంలో వరుణదేవుని కూడా ఆవాహనం అనేది చేసుకోవాలన్నమాట.
ఆ తర్వాత విఘ్నేశ్వర మొదలగు పంచలోక పాలకుని మనం ఈ యొక్క మండపంలో ఇక్కడ మనం పూజ చేసుకున్నాము. ఆ తర్వాత ఆదిత్యాది నవగ్రహాలను, ఇంద్రాది అష్టదిక్పాలకు ఆయా స్థానంలో ఆ యొక్క దేవతలను మనం పూజించాలన్నమాట. ఆ తర్వాత సత్యనారాయణ స్వామిని ఆ కలశంలో ఆవాహనం అనేది చేయాలని చెప్పినారన్నమాట. ఆ తర్వాత భక్తి శ్రద్ధతో ఏ రోజైనా సరే ఈ వ్రతాన్ని అందరూ కూడా చేసుకోవచ్చు. పగలు ఉపాసం నుండి సాయంత్రం సమయంలో కానీ, లేకుంటే పగలంతా కూడా చక్కగా ఉండి మధ్యాహ్నంలో ముగించుకొని ఈ యొక్క వ్రతాన్ని చేయవచ్చని కూడా చెప్తున్నమాట. ఈ వ్రతాన్ని ఆచరించేవాడు ఇరుగు పొరుగు వాళ్ళను, బంధువులను, బ్రాహ్మణులను పిలుచుకొని పౌరాణికంగా ఈ వ్రతం అనేది చేయాలన్నమాట. అలాగే స్వామివారికి నివేదనం అనేది కూడా చేయాలన్నమాట. మనం ప్రసాదం ఏదైతే చేస్తున్నామో ఆ యొక్క ప్రసాదం స్వామివారికి భక్తి శ్రద్ధతో నివేదనం అనేది చేయాలన్నమాట. ఆ తర్వాత అరటి పండ్లు, ఆవు పాలు, ఆవు నెయ్యి, పంచదార లేక బెల్లం, ఆ తర్వాత స్వామివారికి ప్రసాదం నివేదనం అనేది చేయాలన్నమాట. ఆ విధంగా నైవేద్యం చేసిన తర్వాత ఆరగించాలి. ఆ యొక్క స్వామివారికి నైవేద్యం పెట్టిన తర్వాత ఆరతి తీసుకున్న తర్వాత మనం ఆ ప్రసాదం మరలా స్వీకరించాలి. బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణలు ఇచ్చి దక్షిణ తాంబూలాన్ని సత్కరించి ఆ యొక్క బ్రాహ్మణుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలని చెప్తున్నమాట. ఇది షోడశ విధంగా ఈ విధంగా చేయాలన్నమాట. ఆ తర్వాత తాంబూల దక్షిణ ఇచ్చిన తర్వాత స్వామివారికి నృత్య గీతాన్ని మహోపరాలు ఈ విషయమంతా. ఆ తర్వాత నారదుడు ఏం చేస్తాడు, మరలా అన్ని లోకాలను తిరిగి ఆ యొక్క వ్రతం గురించి అందరికీ కూడా తిరగ చెప్పాలన్నమాట. సరేనా? ప్రథమోధ్యాయ. విని.